హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Eat Healthy Stay Wealthy. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టుడేస్ రెసిపీ పప్పు బిర్యానీ. పప్పుతో బిర్యానీయా, అదేంటి అని చూస్తున్నారా? అవునండి, ఇది పప్పుతోనే చేసిన బిర్యానీ. ఒకసారి ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. నేను ఈ పప్పు బిర్యానీని ఏ కంప్లీట్ మీల్ అంటాను. ఎందుకంటే ఈ వీడియో కంప్లీట్గా చూడండి, మీకే తెలుస్తుంది. ఈ పప్పు బిర్యానీకి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం మీకోసం. కావాల్సిన పదార్థాలు: 2 బిర్యానీ ఆకులు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 నల్ల ఇలాచి, 5 లవంగాలు, 1 టేబుల్ స్పూన్ షాజీరా, కొంచెం స్టోన్ ఫ్లవర్, 1 స్టార్ అని, 1 ఇంచ్ దాల్చిన చెక్క, 2 క్యారెట్లు, 2 టమాటోలు, 2 ఆనియన్స్, 2 బీన్స్, 1 ఆలుగడ్డ, 2 రెబ్బల కరివేపాకు, 4 పచ్చిమిర్చి, 2 కప్పుల బియ్యం, half cup meal maker, half cup పెసరపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్. తయారీ విధానం మీకోసం. ఒక బౌల్లో 2 కప్పుల బియ్యంని తీసుకొని 2 సార్లు బాగా కడిగి వాటర్ పోసి నానబెట్టుకోవాలి. మరొక బౌల్లో హాఫ్ కప్ పెసరపప్పు వేసుకొని 2 సార్లు బాగా కడిగి వాటర్ పోసి నానబెట్టుకోవాలి. 1 కప్పు బియ్యంకి పావు కప్ పెసరపప్పు సరిపోతుంది. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి వీటిని అడ్జస్ట్ చేసుకోండి. బియ్యం, పెసరపప్పు మనము కూరగాయలు కట్ చేసుకునే వరకు నానితే సరిపోతుంది. ఒక బౌల్లో హాఫ్ కప్ మిల్ మేకర్లను తీసుకొని అందులో హాట్ వాటర్ వేసి 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల అందులో ఉండే డస్ట్ బయటకు వచ్చేస్తుంది. దానిని కాస్త ప్రెస్ చేసి దాంట్లో ఉన్న నీళ్ళన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం తీసుకున్న కూరగాయలని ముక్కలుగా చాప్ చేసి పెట్టుకుందాము. ఇందులో నేను ఫస్ట్గా క్యారెట్ వేస్తున్నాను. క్యారెట్ని చాప్ చేసుకోవాలి. క్యారెట్లో vitamin A, potassium, biotin, vitamin B6, vitamin K1 వంటి ఖనిజాలు, మినరల్స్ ఉంటాయి. ఇవి రక్తపోటును తగ్గిస్తాయి, కంటి చూపును పదును పెడతాయి. అంతేకాక శరీరంలోని ఎముకలను కూడా దృఢంగా చేస్తాయి, స్కిన్ గ్లోని పెంచుతాయి.
పచ్చిమిర్చి. పచ్చిమిర్చి తినడం వల్ల శరీరంలోని అనవసరమైన బ్యాక్టీరియా నాశనం అవుతుంది. శరీర ఉష్ణోగ్రతను కూడా నియంత్రణలోకి తెస్తుంది. విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ఇది కళ్ళకు మేలు చేస్తుంది. చర్మం కాంతివంతంగా అవుతుంది. ఇందులో విటమిన్ సి కూడా ఉంటుంది. ఉల్లిపాయలు. ఉల్లిపాయల్లో యాంటీ ఎలర్జీ, యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఉంటాయి. ఇందులో vitamin A, vitamin B6, vitamin C పుష్కలంగా ఉంటాయి. ఉల్లిపాయలను తీసుకోవడం వల్ల శరీరాన్ని ఇన్ఫెక్షన్ ప్రమాదం నుండి రక్షించుకోవచ్చు. ఉల్లిపాయలు తీసుకోవడం వల్ల మధుమేహం సమస్య తగ్గి ఎముకలు దృఢంగా ఉంటాయి. టమాటోలు. టమాటోలో పీచు, vitamin C, vitamin K, potassium, beta carotene, ఫోలేట్లు, phosphorus పుష్కలంగా ఉంటాయి. మతిమరుపు, డిప్రెషన్, టెన్షన్ వంటివి కలిగి ఉండేవారు టమాటోలను తినాలి. వీటిలోని విటమిన్ బి, విటమిన్ ఇ మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. చర్మం కోమలంగా ఉండడానికి ఉపయోగపడతాయి. వీటిలోని బయోటిన్, విటమిన్ సి చర్మ కణాల్ని రిపేర్ చేస్తుంది. ముసలితనం రాకుండా కాపాడుతాయి. ప్రెగ్నెన్సీ సమయంలో ఎన్ని టమాటోలు తింటే అంత మంచిది. పుట్టే పిల్లలు అత్యంత ఆరోగ్యంగా, ఎలాంటి సమస్యలు లేకుండా పుడతారు. శరీరంలో రక్తం సరిగ్గా లేనివారు, ఎనీమియా, రక్తహీనతతో బాధపడేవారు టమాటోలు తింటే వాటిలోని విటమిన్ సి, ఐరన్ పెరిగేందుకు దోహదపడతాయి. ఆలుగడ్డ. దీనిలోని కార్బోహైడ్రేట్స్, పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. బంగాళదుంప చాలా తేలికగా జీర్ణమవుతుంది. పిల్లలకి పెట్టడం వల్ల సులువుగా అరుగుతుంది. పైగా శక్తి కూడా ఇస్తుంది. గుండె జబ్బులు తగ్గించడానికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఇందులో ఉండే విటమిన్స్ మరియు vitamin B complex, magnesium, potassium, phosphorus, zinc చర్మానికి ఎంతగానో మేలు చేస్తాయి. పెసరపప్పు. పెసరపప్పులో విటమిన్ బి, విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీర రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. పెసరపప్పులో ప్రోటీన్లు అత్యధికంగా ఉంటాయి కాబట్టి అధిక బరువు ఉన్నవారు పెసరపప్పు తీసుకుంటే బరువు తగ్గొచ్చు. పెసరపప్పులో ఐరన్ కంటెంట్ కూడా పుష్కలంగా ఉంటుంది. కొత్తిమీర బీపీని తగ్గిస్తుంది, విష వ్యర్థాలకు చెక్ పెడుతుంది, గుండెకు మేలు చేస్తుంది, బ్రెయిన్ని కాపాడుతుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది. పచ్చి కొత్తిమీర కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఇందులో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ఇందులో magnesium, calcium, vitamin A, vitamin C, potassium పోషకాలు అధికంగా ఉన్నాయి. ఇవి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి.
స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో హోల్ గరం మసాలా దినుసులను వేసుకోవాలి. ఇవి కాస్త వేగాక పచ్చిమిర్చి చీలికలు, ఆనియన్ ముక్కలు వేసి కాస్త వేగాక అందులో క్యారెట్ ముక్కలు, టమాటో ముక్కలు, బీన్స్, ఆలుగడ్డ ముక్కలు వేసి బాగా కలిపి కాసేపు వేగనివ్వాలి. అందులో మిల్ మేకర్ని వేసి కలిపి మూత పెట్టి ముక్కలని మగ్గనివ్వాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించాలి. అందులో ముందుగా నానబెట్టిన పెసరపప్పును వేసి ఒకసారి కలిపి ఉడకనివ్వాలి. ఇది కాస్త ఉడికాక 4 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. అందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. అందులో కొత్తిమీర, పుదీనా వేసి కలుపుకోవాలి. ఈ వాటర్లోనే ఈ ఆకులు వేయడం వల్ల ఫ్లేవర్ అంతా బాగా రైస్కి పడుతుంది. ఒకసారి బాగా కలిపి ఉడకనివ్వాలి. ఈ వాటర్ బాయిల్ అయ్యాక అందులో నానబెట్టిన బియ్యం వేసి కలిపి మూత పెట్టి అన్నం ఉడకనివ్వాలి. ఇప్పుడు అన్నం అంతా బాగా ఉడికింది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పప్పు బిర్యానీ రెడీ. ఇందులో అన్ని విటమిన్స్, మినరల్స్, అన్ని రకాల కూరగాయలు, పప్పులు, ఆకులు ఉండడం వల్ల సంపూర్ణ సమతుల్య ఆహారం అందుతుంది. ఇప్పుడు మన ప్లేట్లో ఏ కంప్లీట్ బ్యాలెన్స్డ్ మీల్ రెడీగా ఉంది. మరెందుకు ఆలస్యం, మీరు కూడా మా ఈ పప్పు బిర్యానీని తయారు చేసి టమాటో పికిల్తో టేస్ట్ చేయండి. రుచి అద్దిరిపోతుంది. దీనికి మరో కూర అవసరమే లేదు. జలుబు, దగ్గు ఉన్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి, ఉపశమనం కలుగుతుంది. మా ఇంట్లో నేను ఇదే చేస్తాను. సిక్గా ఉన్నప్పుడు, కోల్డ్ అండ్ కాఫ్ ఉన్నప్పుడు మీరు కూడా ట్రై చేసి మీరు చేసిన ఈ రెసిపీ పిక్ని మాకు ఇన్స్టాగ్రామ్లో ట్యాగ్ చేయండి. చిన్నపిల్లల కోసం కనుక చేసినట్టయితే స్పైసెస్ కాస్త తక్కువ వేసుకొని చేయండి. కొంచెం నెయ్యి వేసి పెట్టండి. చాలా బలమైన ఆహారం ఇది పిల్లలకి. ఇన్ని రకాల కూరగాయలు ఉండడం వల్ల దీన్ని ఏ కంప్లీట్ బ్యాలెన్స్డ్ మీల్ అన్నాను నేను. Eat healthy, stay wealthy. Signing off.